హాయ్ అండి, నోటికి పుల్ల పుల్లగా కారంగా తినటానికి రైస్లోకి ఒక రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే గురుగాకు పుల్లగూర. ఈ గురుగాకు మా ఇంటి దగ్గర మొక్కల్లో చాలా చెట్లు ఉన్నాయి. అవి ఎలా విత్తనాలు పడ్డాయో తెలియదు కానీ చాలా ఫ్రెష్గా ఉంది, నీట్గా కూడా ఉంది. వానలు పడ్డాయి కాబట్టి ఈ గురుగాకు నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం, తినడం. వరకైతే ఎప్పుడూ చేయలేదు, వండలేదండి. ఆకునంతా కోసుకొచ్చి అలా కడిగేసి కుక్కర్లో వేసానమాట. ఒకటికి 2 సార్లు బాగా కడిగి పెట్టుకోండి. ఇలా కుక్కర్లో వేసిన తర్వాత కారానికి తగినట్టు పచ్చిమిర్చి ముక్కలు, 2 టమోటా ముక్కలు, ఒక ఆనియన్ కట్ చేసి వేసేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసాను. చింతపండు మనకు పులుపుకు తగ్గట్టు వేసుకున్నాను. ఇందులోనే కాస్త పసుపు కూడా వేసానండి. ఒక 2 గంటల ముందు నానబెట్టానమాట పల్లీలు. నానబెట్టిన పల్లీలు కూడా వాటర్తో సహా వేసేసుకున్నాను. ఒక కప్పు వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. మీరు చూడండి, మెత్తగా ఉడికిపోయింది. మనం మెత్తగా ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలంటే 1-2 పల్లీలను తీసుకొని మనం అలా నలిపితే అది చూడండి అలా మెత్తగా అయిపోతుందన్నమాట. కాస్త ఉప్పు వేసి మెత్తగా మెదుపుకున్నాను. మెదుపుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసి కడాయిలో పోపు అయితే వేసుకుంటున్నాను. పోపు దినుసులన్నీ వేసుకొని కట్ చేసిన చిన్న అవి వెల్లుల్లి ముక్కలు వేసుకున్నాను. తర్వాత ఆనియన్ ముక్కలు, ఎండుమిర్చి, ఎండు కరివేపాకు వేసి ఎర్రగా వేగే వరకు వేయించుకుంటున్నాను. ఉప్పు బాగా ఆనియన్ ముక్కలు ఎర్రగా వేగే వరకు వేయించుకొని మనం మెదిపి పెట్టుకున్న పుల్లగూరనంతా పోపులో వేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీని అయితే నేను కాస్త టేస్ట్ చేశాను ఇందాక, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.